Hi hello friends, welcome to GV local farmings. ఈరోజు చూసుకున్నట్టయితే మన ఫామ్లో అయితే ఫుల్గా వర్షం ఫుల్ మన ఫామ్ అని కాదు, మొత్తం అంతా కూడా ఫుల్ వర్షం పడిపోతుంది. వర్షం పడిపోయిన కారణంగా మన కోళ్ళు అయితే ఏం చేస్తున్నాయి చూద్దామా. చూడండి పాపం వర్షం ఈరోజు అయితే అసలు గ్యాప్ ఇవ్వలేదు. కోళ్ళన్నీ ఒక మూలకి వెళ్ళిపోయి పాపం మన షెడ్ చుట్టూ ఉండడం అయితే జరిగింది. వర్షం ఫుల్ పడుతుంది కదా, పాపం ఒక మూలకి వెళ్ళిపోయి అయితే ఉండడం జరిగింది మన కోళ్ళు అయితే. పాపం అన్ని వర్షానికి ఒక మూలకి వెళ్ళిపోయి ఉండడం అనేది జరిగింది. చూడండి అక్క, ఇంకా తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నాయి చాలాన్ని. లోపలికి వచ్చినాయి, లోపలికి వస్తున్నాయి. మనమైతే కోళ్ళన్నిటి పిలుద్దాం ఒకసారి, ధాన్యం అయితే వేద్దాం, ఓకేనా? చూడండి ఒకసారి, బయటన ఫుల్ వర్షం పడుతుంది కదా, మన లోపలికైతే పట్టుకెళ్ళిపోయి వేద్దాం అన్నిటికీనా, ఓకేనా? బయట వర్షం పడుతుంది కదా, తడిసిపోతాయి కాబట్టి. పాపం కోళ్ళన్నీ కూడా తడిచిపోయి మూలక మూలకి వెళ్ళిపోయి అన్ని ఇంకా ఉన్నాయి. అవన్నీ లోపలికి అటు ఇటు అటు ఇటు చాలా చెదిరిపోయాయి. పిలుద్దామా మన కోళ్ళకి ఒకసారి? దా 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 దా. ఫుల్ వర్షం పడుతుంది కదా.
వర్షం పాపం కంటిన్యూగా పడుతూనే ఉంది. వర్షం పడేటప్పుడు మట్టుకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. అవి కూడా తినడానికి బయట వర్షం పడుతుంటది కదా, అలాగా అవి మనలాగే. ఇప్పుడు తౌడు కన్నా ఇదైతే కొద్దిగా హ్యాపీగా ఉంటది అనమాట. బాడీ కూడా ఫుల్ కూలింగ్ కదా. ఇప్పుడు ధాన్యం తినడం వల్ల కొద్దిగా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇవి కూడా తినడానికి ఇష్టపడతాయి. మనం ఈ వర్షం ఇలాంటి ఏమైనా పడేటప్పుడు మాత్రం మనం ధాన్యం వేసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా అవి కూడా చాలా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే చెప్పాను కదా ఇప్పుడు హీట్, ఇప్పుడు ఎంత కూలింగ్ ఉండటం వల్ల హీట్గా ఉంటుంది. ఈ ధాన్యం తిన్నట్టయితే కొద్దిగా హీట్ పొడి పొడిగా ఉంటే తినడానికి కూడా బాగా ఇష్టపడతాయి. చూడండి ఎంత నీట్గా తింటారు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.